రోజున నూజివీడు నూజివీడుకి ఏపీఎస్ఆర్టీసీ లాజిస్టిక్స్ ద్వారా పంపించడం జరుగుతూ ఉంది. తిరువూరు ఎక్స్ ఎమ్మెల్యే పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదవ సంవత్సరంలో ఎమ్మెల్యేగా గెలుపొందినటువంటి వక్కలగడ్డ ఆనంద్ గారికి ఈరోజు రైస్ బ్యాగ్ పంపించడం జరుగుతూ ఉంది ఏపీఎస్ఆర్టీసీ లాజిస్టిక్స్ ద్వారా. Thank you. ఈ రోజున తిరువూరు ఎక్స్ ఎమ్మెల్యే పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదవ సంవత్సరంలో తిరువూరు నియోజకవర్గంలో ఎమ్మెల్యేగా గెలుపొందినటువంటి వక్కలగడ్డ ఆనంద్ గారికి ఈరోజు రైస్ బ్యాగ్స్ పంపించడం జరుగుతూ ఉంది. Two rice bags single polished rice R N R one five zero four eight Telangana Sona sugarless అనే వరి రకం అది. దాన్ని సివిఆర్ పద్ధతిలో వరి సాగు చేసి మనం నూజివీడు నూజివీడులో ఉంటున్నారు సారు, నూజివీడుకు పంపించడం జరుగుతూ ఉంది ఈ రోజున. ముందు ఒకటి పెట్టి వెనక ఒకటి పెడతా.
లేకుండా చల్లంగా.